సాధారణంగా చోరీలకు పాల్పడిన దొంగలకు కోర్టులు జైలు శిక్షలు వేస్తుంటాయి. అయితే అమెరికాలో జరిగిన ఈ చోరీ ఘటనలో దొంగకు నష్టపరిహారం ఇవ్వాలని అక్కడి కోర్టు తీర్పునివ్వటం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఓ స్కూల్లో దొంగతనానికి వెళ్లిన ఆ యువకుడు ప్రమాదవశాత్తు స్కూలు పైకప్పు నుంచి జారిపడిన కేసులో కోర్టు ఈ తీర్పునివ్వటం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిక్ బోడిన్ అనే పద్దెనిమిదేళ్ల యువకుడు కాలిఫోర్నియాలోని ఓ స్కూల్లోకి చొరబడి సీలింగుకు ఉన్న కొన్ని లైట్లను దొంగిలించాడు. అయితే స్కూలు భవనం పైన అటు ఇటు తిరిగే క్రమంలో అతడు పొరపాటున జారి సుమారు ఇరవై ఏడు అడుగుల ఎత్తు నుంచి కింద పడి గాయాల పాలయ్యాడు. మామూలుగా ఇలాంటి సందర్భాల్లో దొంగతనానికి వెళ్లిన ఎవరైనా తేలుకుట్టిన దొంగలా చుప్చాప్గా ట్రీట్మెంట్ చేయించుకుని ఇంట్లో కూర్చుంటారు. కానీ రిక్ స్టైలే వేరు. మనోడు ఏకంగా సదరు స్కూలు మీద దావా వేశాడు. పెయింట్ చేయబడిన స్కైలైట్ కారణంగానే తాను స్కూలు భవనం పై నుంచి కింద పడిపోయానని ఆ పిటిషన్లో చెప్పుకొచ్చాడు. గతంలో పెయింట్ వేసిన స్కైలైట్ మీద నుంచి పడి చనిపోయిన ఓ విద్యార్థి వివరాలను తన పిటిషన్లో ప్రస్తావించిన రిక్ ఆ కేసులో బాధితుడికి కోర్టు ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు నష్టపరిహారం ఇచ్చిందని గుర్తు చేశాడు. ఎంతో మంది పిల్లలు చదువుకునే స్కూలు పైకప్పు విషయంలో ఆ స్కూలు యాజమాన్యానికి ఎంత నిర్లక్ష్యమో అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ తనకు కూడా స్కూలు యాజమాన్యం నుంచి నష్టపరిహారం ఇప్పించాలని రిక్ కోర్టును కోరారు. కాగా కేసు విచారించిన న్యాయస్థానం రిక్ వాదనను పరిగణలోకి తీసుకుంది. అతడు దొంగతనానికి వచ్చిన మాట నిజమేనంటూనే ఈ విషయంలో స్కూలు యాజమాన్యం నిర్లక్ష్యాన్ని క్షమించలేమని కోర్టు వ్యాఖ్యానించింది. గాయాల పాలైన రిక్కు నెలకు లక్షన్నర చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని ఆదేశించింది. పాఠశాలల యాజమాన్యాలు తమ భవనాలను సురక్షితంగా ఉంచుకోవాలని సూచించింది.